శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసం 7వ తేదీ అనగా శుక్రవారం తిథి ఈ రోజున ఈ రాశి జాతకులకు బల్లగుద్ది మరీ చెప్తున్నామండి, జరగబోయేది ఇదే. ఎందుకంటే గనక ఈ రోజున గోచర రీత్యా ఇలాగే ఉండబోతుంది. 100% ఇదే జరగబోతుంది. ఈ రోజున thularasi వారికి ఏం జరగబోతుంది, గోచర ఫలితాలు ఎలా ఉన్నాయి, వీరి యొక్క వ్యక్తిత్వం ఎటువంటిది, శుభ అశుభ ఫలితాలు ఏమిటో తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వ్యక్తిత్వాన్ని చూస్తే గనక చాలా మంచి వ్యక్తులు. వీరు ఎక్కువగా సమయానికి, ఆరోగ్యానికి, క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అతి చిన్న వయసు నుండి అనేక రకాల సమస్యలు అంటే కుటుంబ పరిస్థితుల వల్ల వీరు అతి చిన్న వయసు నుండే జీవితంలో అనేక రకాల ఆర్థిక సమస్యలు చూడడం వల్ల వీరికి డబ్బు విలువ చాలా బాగా తెలుసు. అలాగే చిన్న వయసులోనే మంచి అంటే తమ కుటుంబాన్ని పోషించేంత తెలివితేటలు కలిగి ఉంటారు. అంతేకాదు వీరికి జీవితం అనుభవం అనేది అధికంగా ఉంటుంది. జీవితం పైన మంచి అవగాహన ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు జీవితంలో ఎలా నడవాలి, ఒడిదుడుకులు ఎలా ఎదుర్కోవాలి అనేటటువంటి విషయాలపైన మంచి అవగాహన అయితే ఉంటుంది. ఈ రాశి వారికి జీవితం పట్ల అవగాహనతో పాటు డబ్బుని వృధాగా ఖర్చు చేయరు. అంతేకాదు వీరికి డబ్బు విలువ బాగా తెలుసు. అతి చిన్న వయసు నుండే జీవితంలో ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కోవడం వల్ల వీరు ప్రతి దానిపైన మంచి అవగాహన పొంది ఉంటారు. అలాగే వృధా ఖర్చు అనేది అస్సలు చెయ్యరు. ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో చాలా సమస్యలు ఎదుర్కొని పై స్థాయికి వచ్చిన వ్యక్తులు. కానీ వీరికి కొన్ని విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరుగుతుంది. వీరు అనవసరమైన వాటికి కోపాన్ని ప్రదర్శిస్తారని చెప్పొచ్చు. కొన్నిసార్లు అనవసరమైన వాటికి అధికమైనటువంటి కోపానికి గురి కావాల్సి వస్తుంది. అయితే ఈ రాశివారు అగ్నితత్వమైన రాశికి సంబంధించిన వారు. అధికమైనటువంటి కోపం 12 రాసుల్లోకెల్లా కూడాను ఉంటుంది. అయితే 12 రాసుల్లోకెల్లా కోపమే కాదండి, అధిక ఓర్పు సహనం కూడా కలిగి ఉంటారు. అలాగే అధికమైనటువంటి కోపం తగ్గించుకుంటే జీవితంలో ముందుకు వస్తారు. అనవసర కోపాన్ని కలిగి ఉంటే గనక కష్టం మీ ఇంట్లోనే ఉంటుంది. ఇది గుర్తు పెట్టుకోండి. మీరు ఎంతైతే ఓర్పు సహనాన్ని కలిగి ఉంటారో అంతకు మించి కోపం కలిగి ఉండడం వీరి మైనస్ పాయింట్గా చెప్పొచ్చు. ముఖ్యంగా పరోక్షమైన మాటలు బాగా నమ్ముతుంటారు. పరోక్షమైన మాటలు నమ్మి ప్రత్యక్షమైనటువంటి వారికి, వీరు మేలు చేసే వారికి దూరం జరిగిపోతూ ఉంటారు. సమాజంలో కూడా వీరికి ఉన్న ఒక మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపు కూడా ఈ విధంగా ఒక్కసారిగా అమాంతంగా కూల్చేసుకుంటూ ఉంటారు. ఇలా వీరు చేసే చిన్న చిన్న పొరపాట్లు వీరి యొక్క వ్యక్తిగత జీవితం పైన చాలా ఎఫెక్ట్ ని చూపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే thularasi వారు తప్పకుండా మీ యొక్క అంటే పరోక్ష మాటలను నమ్మే పద్ధతిని మానివేయడం మంచిది. ఎవరైనా సరే మీ యొక్క శత్రువులే మిమ్మల్ని చాలా రకాలుగా అంటే చాలా రకాలుగా మీకు మంచి పేరు ప్రతిష్ట ఉండకూడదంటూ, మీ దగ్గర ధనం ఉండకూడదు అంటూ, ముఖ్యంగా మీకు నరదృష్టి విపరీతంగా అందుకే వస్తుంది. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారు చాలా మంది ఉన్నారు. వారు ఎవరో కాదు, మీ యొక్క శత్రువులు మీ యొక్క చుట్టుపక్కలే ఉంటారు. కానీ మీరు అనుకుంటున్నటువంటి వ్యక్తులను మీరు దూరం చేయాలి అని వారు చాలా చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే thularasi వారు వీరికి మంచిని చేసేవారిని, అలాగే వీరి మేలుని కోరుకునే వారిని దూరం చేస్తూ ఉంటారు మీ శత్రువులు. వారి కోసం పరితపించే వారిని కూడా దూరం చేస్తూ ఉంటారు. అనవసరమైన వ్యక్తులను, వారి వారి అవసరం లేని అటువంటి వ్యక్తులను ముఖ్యంగా ఈ రాశి వారు దూరం పెట్టాలి. మీతో అవసరం ఉన్నప్పుడు వాడుకుంటారు, ఆ తర్వాత వదిలేస్తారు. అటువంటి వ్యక్తులను మీరు చేరదీస్తారు. కాస్త ఆ విషయంలో ఇక జాగ్రత్త తప్పదు. ఇక మీకు ఇలా జాగ్రత్తగా ఉంటే తిరుగు ఉండదు, ఐశ్వర్యం పొందుతారు, అదృష్టం పొందుతారు. అలాగే ఈ యొక్క సమయంలో మంచి గోచారం నడుస్తుంది. అనవసరమైన వ్యక్తులను ఎవరిని పడితే వారిని అసలు కూడా చొరవ తీసుకోకూడదు, ఇవ్వకూడదు. మీ యొక్క రహస్యాలు చెప్పుకోకూడదు. మీ యొక్క జీవిత రహస్యాన్ని మీ యొక్క తెలివితేటలతో నిర్ణయించుకున్న ఆ రహస్యాలను, ఆ పరిష్కార మార్గాన్ని వెతకండి. ఇతరులతో చెప్పుకోవడం వల్ల అస్సలు వచ్చేది ఏమీ ఉండదు. ఎందుకంటే ఒకరు కష్టంలో ఉన్నారు అంటే ఇంకొకరికి ఆ కష్టం గురించి చెబితే వారు నవ్వుతారు. ఆ కష్టాన్ని ఇంకాస్త పెంచాలని చూస్తారు తప్పితే తగ్గించాలంటూ ఎవ్వరూ చూడరు. కనుక ఎప్పుడూ కూడా ఎవరితో చెప్పుకోవద్దు. ముఖ్యంగా కొంతమంది నూతనమైనటువంటి నూతన పరిచయాలు ఉండేటటువంటి స్నేహాలు ఏమైతే ఉంటాయో వారితో అస్సలు చెప్పుకోకూడదు. ఈ రాశివారు అందరినీ కూడా మనవారు అనుకుంటారు. కొత్తగా పరిచయం అయినటువంటి వ్యక్తులకు కూడా మన అనేటటువంటి భావన అధికంగా చూపిస్తారు. వారికి ఎక్కువగా చనువు ఇస్తారు. తద్వారా వీరు నష్టపోతుంటారు. చివరికి వీరిని అంటే thularasi వారిని పూర్తిగా అవసరానికి వాడుకుని అవసరం తీరాక వారు వదిలేస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి వ్యక్తులు, కానీ పరోక్షమైన మాటలు నమ్మడం, నూతన వ్యక్తులతో కొత్త పరిచయాలు ఎక్కువగా పెంచుకుని అధిక చనువు ఇవ్వడం ఇలాంటివి చేయొద్దు. చెప్పుడు మాటలు వినడం వల్ల కోల్పోతారు చాలానే. సమాజంలో మీకు ఉన్న మంచి పేరు ప్రతిష్ట కూడా చెడిపోతుంది. కనుక ఇలా అస్సలు చెయ్యొద్దు. మంచి ఎవరో చెడు ఎవరో తెలుసుకునేంత నాలెడ్జ్ ని పెంచుకోండి. ఇంతకు ముందు ఎవరు మేలు చేశారు, అలాగే ఇప్పుడు వారిని ఎవరు చెడగొడుతున్నారు, ఎవరు అనేటటువంటి వ్యక్తులను మీరు ఇంకాస్త ఎక్కువగా గమనించుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క బలహీనతను బలంగా మార్చుకునే ప్రయత్నం చేయండి. తప్పుడు అడుగులు వేస్తున్నా, తప్పు దారిలో వెళ్తున్న అది తప్పు అని చెప్పిన వ్యక్తులను దూరం పెడతారు. కానీ తప్పుని తప్పు అని చెప్పకుండా చేసిన తప్పుని రైట్ అని చెబితే గనక thularasi వారు వారిని ఎక్కువగా నమ్ముతున్నారు. ఇది పెద్ద పొరపాటు. తప్పుని తప్పు అని చెప్పినప్పుడు విని తప్పించుకోవడం ఉత్తమం. ఇది ఉత్తముల లక్షణం. కనుక ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీ మీ రంగాల్లో చక్కటి శుభ ఫలితాలు ఈ రోజు పొందుకుంటారు. ఒక ముఖ్యమైన అధికారిని ఏ రోజున కలవబోతున్నారు. ఫలితం సానుకూలంగా ఉంటుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఈ సమయంలో ఈ రాశి వారికి తప్పకుండా ఒక మంచి శుభవార్త వచ్చి తీరుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఒక గొప్ప శుభవార్తతో పాటు జీవితంలో ఎదిగే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. వీరు జీవితంలో అధికమైన స్థాయికి త్వరగానే వెళ్లబోతున్నారు. రోజులు అతి త్వరగా రాబోతున్నాయి. ఇది బల్లగుద్ది చెప్పగలిగిన అంశమండి. గోచరం ఎంత చక్కగా ఉందంటే కష్టపడితే తప్పకుండా ఏదైనా సాధిస్తారు. ఇది రాదు అది లేదు అని కాకుండా కొంచెం ఎక్కువగా మెదడుకి పదును పెట్టి కష్టపడండి. ఇక మీకు తిరుగులేని యోగం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇది తిరుగులేని మాట. రాజ్యాన్ని ఏలేంత గొప్ప యోగాన్ని అయితే తప్పక పొందుకుంటారు. చక్కటి ఫలితాలు పొందుకుంటారు. తిరుగులేని ఐశ్వర్యం పొందుకుంటారు. అంత గొప్ప స్థాయికి చేరబోతున్నారు. కానీ తెలివితేటలతో ఉపయోగించుకోండి. ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోండి. కోపాన్ని తగ్గించుకోండి. శాంతంగా ఆలోచించడం నేర్చుకోండి. కోపంలో ముందుగా నిర్ణయాలు తీసుకోవడం మానివేయండి. ఆ నిర్ణయాలే మీ యొక్క జీవితాన్ని దెబ్బతీస్తూ ఉంటాయి. కనుక కోపంలో నిర్ణయాలు తీసుకోకుండా ఈ విధంగా జాగ్రత్తగా మసులుకుంటే మీ యొక్క జీవితం తప్పక మారిపోతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.